జై శ్రీరామ్, నేను మీ రామ్.
ఖచ్చితంగా మీరు జగన్ గట్టిగా అరుసుకోండి, తిడితేనే మీ మంత్రి పదవులు ఉంటాయి, లేకపోతే ఒక్కొక్కరి మంత్రి పదవులు పెకేస్తాను.
అయితే ఆయనను గట్టిగా అరుసుకోమని అయితే ఆయన చెప్పకనే చెప్తున్న విషయం. ఇంకా కొందరు ఏంటంటే ఆయన దృష్టిలో పడాలని కూడా చాలామంది జగన్ను విమర్శించేదైతే జరుగుతుంది. అయితే ఉమ్మడి రాష్ట్రాల్లో చూసుకుంటే ప్రస్తుత బీఆర్ఎస్ మన కల్వకుంట్ల చంద్రశేఖర్ గారు, కేటీఆర్ గారు వాళ్ళు లక్షల లక్షల రూపాయల జీతాలు ఇచ్చి ఒక సోషల్ మీడియా టీంని అయితే తెలంగాణ రన్ చేస్తుంది. డబ్బులు టీఆర్ఎస్, అక్కడ పనిచేసే వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు. ఈ సోషల్ మీడియా సెల్ మొత్తం ఎవరి కోసం పనిచేసిందో తెలుసా? కంప్లీట్గా తెలంగాణలో అయితే బీఆర్ఎస్ సోషల్ మీడియా టీం మొత్తం రేవంత్ రెడ్డి గారి కోసం పనిచేసింది. ఎంతసేపు ఆయన ట్రోల్ చేస్తామనుకున్నారు, కానీ ఆ ట్రోలింగ్ వల్ల కంప్లీట్గా ట్రెండింగ్లో ఉన్నాడు. జనాలకు ఎప్పుడు కనబడుతూనే ఉన్నాడు. ట్రోల్ చేసింది కూడా కంప్లీట్గా ప్రతి న్యూస్ మీకోసం మీరు చెప్పుకోవడం మానేసినప్పుడు, పక్కోడిని తిడుతున్నప్పుడు మీరు తిడుతున్నాం అనుకుంటారు, కానీ ట్రెండ్ చేస్తారు. మీరు ఏది ఓపెన్ చేసినా ఆయననే కనిపిస్తుండే. జనాలల్లా చూసి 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 తినగ తినగ వేము తీయనుండన్నట్టు ఇళ్ళకి వెళ్ళి ఇండ్లకు దిగిపోయింది. ఇండ్లకు దిగిపోతే మీకేమైంది? మీకు అందులోకి దిగింది. ఓకే, అండ్ ఏపీ రాజకీయాలకు వచ్చేస్తే జగన్ ప్రభుత్వంలో మంత్రులు కంప్లీట్గా ఎవరైతే తెలుగుదేశం అధినేత మాజీ అప్పుడు ఇప్పుడు తాజా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉన్నారో ఆయన మీద, ఆయన కుటుంబం మీద అసలు మనం చెప్పలేని రీతిలా విరుసుకుపడ్డారు. ప్రతి ఒక్కరు కూడా చూశారు. జనాలు చూసి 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 జనాలకే విసుగొచ్చేంత అసలు పక్కనోడికి చెప్పుకోలేనటువంటి పదజాలంతో ఆయననైతే గట్టి వేసుకున్నారు వైఎస్ఆర్ వాళ్ళు. వేసుకున్న నాయకులు కూడా ఎవరంటే వాళ్ళంతా గతంలో బాబుగారి దగ్గర ఆయన కనుసైనల్లా మెలిగిన వాళ్ళే ఉన్నారు. మొక్కలు వృక్షాలైనాయి, వృక్షాలు మహావృక్షాలైనాయి, గాజాలు అట్లాంటివన్నీ బాగానే మాట్లాడి అనమాట. మాట్లాడడం కాదు, విపరీతమైన అసభ్య పదజాలం అయితే విపరీతంగా వాడినమాట. అట్లా వాడడం వల్ల వినే జనాలకు ఏమైపోయింది అంటే విపరీతమైన దుర్భాషలు ఆడడం వల్ల తెలుగుదేశం మీద, చంద్రబాబు నాయుడు మీద సానుభూతి పెరిగి వారు కొంచెం కలిసి వచ్చింది. కానీ పూర్తిగా వన్ సైడ్ రాలేదు, అది గుర్తుపెట్టుకోవాలి. ఓటు బ్యాంక్ 40% వైఎస్ఆర్సీపీకి ఉంది, మిగతాదంతా ఉమ్మడి కూటమి ప్రభుత్వానికి వచ్చింది. కానీ ఇండివిజువల్గా చూసుకుంటే వైఎస్ జగన్కి మెజారిటీ పీపుల్ ఆయన సైడ్ ఉన్నారు. ఓకే, ఇప్పుడు మీరు ఆయన ట్రెండింగ్ చేస్తున్నారు, ట్రోలింగ్ చేసే దశలో మీరు ట్రెండింగ్ చేస్తున్నారు. ఎందుకంటే ఏదైతే జగన్ పాత పద్ధతిని మీరు ఫాలో అవుతున్నారో, నాకు తెలిసి అయితే ఎప్పుడైతే ఒక రాజకీయ నాయకుడిని ఎదగకూడదు అనుకుంటారో వాని గురించి ఆలోచించడం మానేయాలి. ఎప్పుడైతే నువ్వు పక్కోడి గురించి ఆలోచిస్తూ వాని పదే పదే ఏదైనా దున్నపోతును ముళ్ళదాన్ని కుత్తని కూర్చున్నట్టు గుచ్చితే అది ఏమవుతుంది? చూసి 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 జాడిచ్చొక్క తన్ను దంతదనమాట. అపోజిషన్ వాడిని ఎప్పుడైనా సరే సూపర్ హీరోను చేసేది ఎవడు అంటే రూల్ చేసేటోడే. అపోజిషన్లో ఉన్న క్యాండిడేట్ను జీరో నుంచి హీరోకి చేసేది వీళ్ళు ట్రోల్ చేసి ట్రెండ్ చేయడం వల్లనే వాడు హీరో అవుతాడు. ఎవరైనా సరే చూడండి, ఏపీ అండ్ మన తెలంగాణ రెండు చూడండి. రేవంత్ రెడ్డి మీద ఎన్ని కేసులు, ఎన్ని రకాల విమర్శలు, ఎంత తెలుసా, ఒక వార్డు నెంబర్ స్థాయిోడు కూడా విమర్శించే అంత సీమ వచ్చేసింది. కానీ మొత్తానికి ఆయన ట్రెండింగ్లో ఉన్నాడు. న్యూస్ ఆఫ్ the trend ఎవరు ఉన్నారు అంటే అప్పుడు రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. ప్రతి ఒక్కలకు వింటూ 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 ఏమైపోయిందంటే ఆయన మాటలు వినాలి, అదో ఉత్సాహం తెలియని ఆరాటం ఏర్పడ్డది అనమాట జనాలల్లా. సరే, ఇదైతే పాత చింతకాయ పత్తడే, మరి ఈయన చూద్దాం ఎట్లుందో, వేస్తుండు దమ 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 దంచుతుండు చూద్దామని దన దన గుద్దిండ్రు. ఏమైంది అట్లయితే అనమాట. సో నేనైతే మీకు చెప్పేటంత పెద్దోన్నేం కాదు, కానీ న్యూస్ చూస్తుంటే నాకు అనిపించింది ఏంటంటే, హీరోను చేయొద్దనుకున్నప్పుడు గప్చుప్ ఉంటే బాగుంటుంది. ఎప్పుడైతే నువ్వు వానెంట ఇక్కడ అక్కడ అని మీరు ఎక్కడ పడితే అక్కడ ఎవడు పడితే వాడు విమర్శిస్తే ఏమవుతాడంటే ఆయన ట్రెండ్ అవుతాడు. అది ఎవరైనా సరే, ఎవరిని అయితే మీరు జీరోని చేయాలనుకుంటాడో వాడిని హీరోలు చేసేది మీరే. ఓకే, ఏమన్నా అర్థమైతే అర్థము, అర్థం కాకపోతే ఇంకేం లేదు, వ్యర్థమే. ఓకేనా? Thank you very much.